నమస్కారం అండి. నేను STV channel నుంచి షాకీర్ మాట్లాడుతున్నాను. మన కళాకారి గురించి ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకోబోతున్నాము. పదండి వెళ్దాం. నమస్కారం చంద్రకళ గారు.
నమస్తే అన్న.
ఎలా ఉన్నారు?
బాగున్నాం, మీరు బాగున్నారా?
బాగున్నాము. After long time, చాలా రోజుల తర్వాత. ఏం లేదు, మన STV channel ద్వారా మీ ఇంటర్వ్యూ తీసుకుందామని. ఇప్పుడు ఎలా ఉంది అంటే మీ గత అనుభవాలు, మీరు చేసిన యాక్టింగ్, లఘు చిత్రాలు కానీ నాటకాలు కానీ ఇలా మాతో కొద్దిగా పంచుకుంటే మాకు కూడా కొద్దిగా సంతోషం కలుగుతుంది.
అలాగే.
చెప్తారా మీరు?
అలాగే సార్. మాది సొంతూరు వచ్చేసి అనంతపురము. అనంతపూర్లోనే నేను చదువుకునేదాన్ని. కొంచెం మా ఇంట్లో పరిస్థితి బాగాలేక ప్రతి ఒక్కరు, అంటే మా ఇంట్లో ఉన్నంత వరకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చనిపోతూ ఉండడం వల్ల మాకు ఎవరు తోడు లేక, మాకు అక్కడ ఎవరు ఆదుకోలేక అక్కడ నుంచి మేము ఇక్కడ కర్నూలుకి రావడం జరిగింది. కర్నూలుకి వచ్చిన తర్వాత మా అమ్మ చిన్న చిన్నగా, మా అమ్మ పేరు మంజుల, మా అమ్మ చిన్న చిన్నగా వాటర్ సెట్ ప్రోగ్రాంలు, చిన్న చిన్న నాటకాలు ఆడుకుంటా కాలం గడుపుతూ ఉండింది. కాకపోతే ఏంది అంటే కొంచెం సంసారం గడపాలంటే చిన్న చిన్నగా అంటే కుదరదు కదా.
కుదరదు, అవునమ్మా, కరెక్టే.
కాబట్టి నేను చదువుకునేదాన్ని. కాకపోతే ఏంటంటే పక్కన ఈ హార్మోనిస్టులు మిగతా వాళ్ళు అంతా వచ్చేసి, ఎందుకు మంజుల ఇబ్బంది పడతావు అంటే, అమ్మకి కొద్దిగా కాలు బాగాలేకుండింది.
అవునమ్మా.
ఎందుకు ఇబ్బంది పడతావు, పాప ఉంది కదా, పాపకి నేర్పించుకుంటే నువ్వు ఇబ్బంది లేకుండా ఉంటది కదా అని చెప్పి జనాలు చెప్పడం, పక్కన వాళ్ళ హార్మోనిస్టులు అంటే అక్కడ మేమున్న ఏరియా, మేము కర్నూలుకి వచ్చిన తర్వాత మేము కర్నూలుకి వచ్చిన తర్వాత మేమున్న ఏరియాలో అంతా శ్రీనివాస్ డ్రెస్ కంపెనీ, మామూలు వచ్చేసి హార్మోనిస్టులు, యాక్టర్లు కొంతమంది అందరు అక్కడే ఉండేవాళ్ళు.
అంటే ఆర్టిస్టులు. అవును.
మేము అక్కడే ఉన్నాం అనమాట. వచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళు చెప్పడం వల్ల, సరే అమ్మాయి బాగుంది కదా, నేర్పించుకుంటే నువ్వు లైఫ్ లో సెటిల్ అయిపోతావు అని చెప్పి అందరు చెప్పడం వల్ల అమ్మ కొంచెం సరే సార్ ఓకే అని చెప్పి అనడం. వేరే అక్కడ గిరిస్వామి తాత అని ఒక ఆయన ఉండే హార్మోనిస్ట్, ఆయన దగ్గర నన్ను నిలబెట్టినారనమాట. అంటే అమ్మాయి ఫస్ట్ టైం కదా, కొద్దిగా సార్ ఏదైనా నేర్పియండి చూద్దాం ఎంత మటుకు అని చెప్పి నిలబెట్టినారు. మాతంగ కన్య సార్ నాకు నేర్పించినాడు. సార్ వచ్చేసి అమ్మాయి బాగా వాయిస్ బాగుంది, ఇబ్బంది ఏం లేదు, అమ్మాయి నాటకాలు నేర్పితే మంచి ఫ్యూచర్ ఉంటది అమ్మాయికి.
అంటే మీ అమ్మగారికి చెప్పారా?
అమ్మగారికి ఆయన చెప్పారనమాట.
Okay, okay.
చెప్పిన తర్వాత ఓకే అని చెప్పేసి నాకు నాటకం నేర్పించినారు. నేర్పించిన తర్వాత అక్కడ ఓపెన్ థియేటర్, పాత బస్ స్టాండ్ లో ఓపెన్ థియేటర్ ఉంది, అక్కడ నేను ఫస్ట్ ప్రదర్శన, ఫస్ట్ నాటకము అక్కడ చేసిన తర్వాత అట్లా కొంచెం చిన్న చిన్నగా ఇంకా అందరూ అమ్మాయి కొత్త అమ్మాయి వచ్చిందంట, కొత్త అమ్మాయి నేర్చుకుంటుందంట అని ఒకరి నుంచి ఒకరికి తెలియడం వల్ల కొద్దిగా నాటకాల్లో దింపడం, నేను ఇంకా పూర్తిగా చదువుకి ఫుల్ స్టాప్ పెట్టడం.
ఫుల్ స్టాప్. అమ్మగారి ప్రోత్సాహం చాలా బాగుంది.
అమ్మగారి నుంచే నేను ఈ నాటకాల ఫీల్డ్, మనకు దీని మీద అంతగా ఇంట్రెస్ట్ లేదు, పెద్దగా ఇది లేదనమాట. అమ్మ కొంచెం అమ్మని చూసి ఎందుకు అమ్మ ఇంత ఇబ్బంది పడుతుంది, నేను నేర్చుకుంటే పోతుంది కదా.
అంటే అమ్మగారి ప్రోత్సాహము ఫుల్ సపోర్ట్
అమ్మగారి ప్రోత్సాహం ఉంది, అమ్మ బాధను కూడా నేను చూడలేకపోయినా. సరే, నేను నేర్చుకుంటే అమ్మని కూర్చోబెట్టి సాకొచ్చు కదా అని ఒక ఇంట్రెస్ట్ తో నేను నేర్చుకున్నాను.
కరెక్టే.
ఇంకా చదువుకి ఫుల్ స్టాప్ పెట్టేసినాను. అక్కడ నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. అక్కడ నుంచి నేను ఇంకా నాటకాలు నేర్చుకోవడం రానాను. అప్పుడు నేను నేర్చుకోవడం మొదలు పెట్టిన తర్వాత జనార్దన్ రెడ్డి, ఆయన దగ్గర నేను శిష్యరికం చేసిన. నేను ఆయన దగ్గర శిష్యరికం చేసినాను. సారు అప్పటి నుంచి కొద్దిగా దగ్గర తీసుకొని, పాప బాగుంది, బాగా నేర్చుకుంటుంది, ఇంట్రెస్ట్ బాగుంది పాపకి అని చెప్పేసి సారు కొంచెం నలుగురికి చెప్పడము, నా దగ్గర శిష్యురాలు ఉంది, అమ్మాయి బాగా పాడుతుంది, బాగా నేర్చుకుంది చూడండి.
అంటే తను పంపిస్తుండే మీ
లేదు, ఎవరన్నా అప్రోచ్ అయితే కనుక వాళ్ళని ఇక్కడికి రిహార్సల్ రూమ్ దగ్గరికి రమ్మని చెప్తుండే. నేను ఎక్కడ నేర్చుకుంటా అంటే కొత్త బస్ స్టాండ్ దగ్గర మార్కెట్ యార్డ్ ఉంది కదా, అక్కడ ఒక రూమ్ ఉండింది, రిహార్సల్ రూమ్, అక్కడ నేర్చుకుంటుంటి.
అవునవునవును.
అక్కడ ఒక సమాజం, నా సమాజంలో ప్రతి ఒక్కరు ఒక 10 మంది కలిసేవాళ్ళు. సరే, వచ్చిన వాళ్ళంతా చూసేది, ఒక అమ్మాయి బాగుంది, ఇబ్బంది బాగా పాడుతుంది, ఓ సర్లే సార్ అది ఇది అని చెప్పి అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పడం వల్ల నాలుగు నాటకాలు రావడము, నేను నేర్చుకొని ఆడడం జరిగింది.
గురుగారు వల్ల.
ఇక ఇటు అమ్మ, ఇటు వచ్చేసి జనార్దన్ రెడ్డి, ఇంకోటి వచ్చేసి మా నాన్న రామకృష్ణ అని.
గురుగారు.
ఆయన మెయిన్ ఏంటంటే, మెయిన్ నాకు ఆయన. ఆయన వెనక నుంచి నాకు చెప్తే నేను ముందు పాడేదాన్ని.
అంటే వెనుక నడిపించినారనమాట.
ఇట్లా పాడాలి, ఇట్లా చెప్పాలి, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి అని చెప్పేసి.
ఆయన కూడా కళాకారుడేనా?
ఆయన కూడా కళాకారుడే. ఆయన ప్రోత్సాహమే ఎక్కువ నాకు తెలిసినంత వరకు. ఆయన ప్రోత్సాహం ఎక్కువ ఉండి ప్రతి విషయానికి ఆయన కాపాడుకుంటూ వచ్చి నన్ను ఇది చేసినాడు అనమాట. అట్లా నా జర్నీ స్టార్ట్ అయింది. కొన్నాళ్ళు బాగా నాటకాలు ఆడేసినాను. తర్వాత కొద్దిగా ఇట్లా ఈ నాటకాల్లోనే నాకు కొంచెం మ్యారేజ్ అయిపోయింది.
ఓకే, ఓకే. ఎంతమంది అమ్మా పిల్లలు?
ఇద్దరు పిల్లలు, ఒక పాప, బాబు. ఈ నాటకాల్లోనే ఇట్లా మా ఆయన కూడా డాన్స్ మాస్టర్, సోషల్ నాటకంలో డాన్స్ మాస్టర్ అన్నమాట. ఎమ్మిగనూరు మా ఆయనది, ఎమ్మిగనూరు గుడికల్లు. ఆయనను చూసి ఆయన ఒక నాటకానికి వెళ్ళిన తర్వాత ఆయనను పరిచయం అయ్యి కొద్దిగా లవ్ మ్యారేజ్ చేసేసుకొని కొంచెం సెటిల్ అయిపోయినాము.
ఓకే, ఓకే. ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ అనే చేసుకున్నారనమాట.
ఓకే, అంటే అనుకోలేదు అక్కడ నాటకానికి వెళ్ళడము, ఆయనకి నేను నచ్చడం, ఆయన నాకు నచ్చడం.
ఓకే, ఓకే. అది జరిగిపోయింది అలా.
జరిగిపోయింది, అలా అయిపోయింది.
ఓకే. తర్వాత బాగున్నారు కదమ్మా?
ఇప్పుడు బాగానే ఉన్నాము. కాకపోతే ఏంటంటే నాటకాలు అనేది కొంచెం చాలా మటుకు ఇదైపోయినాయి.
తగ్గిపోయినాయి.
ఏంది అంటే మేము నాటకాల మీద ఆధారపడే వాళ్ళం కాబట్టి మాకు ఏ దారి లేదు.
అవును.
నాటకాలు ఇదైపోతే మేము ఎక్కడ ఏం చేయాలా, ఎట్లా బతకాలి?
మా ఛానల్ ప్రయత్నం అదేమ్మా. ఇప్పుడు కళాకారులు ఉన్నారు కానీ నాటకాలు లేవు. మరి మన కర్నూలు సాంప్రదాయం, నాటకాలు ఇవన్నీ పైకి తీసుకురావాలని మా యొక్క ఛానల్, మా STV channel, మా శ్రీ గారని నేను కానీ మా ప్రయత్నం ఇదే. ఏమంటే కళాకారులకి మరి ఉపాధి కల్పించాల.
ఓకే సార్, దానికి సంతోషమే.
మా ఛానల్ ప్రత్యేక ఉద్దేశం ఏమంటే కళాకారులకి మరీ ఉపాధి కల్పించాల. ఇలా మీరు నాటకాలు చచ్చిపోతున్నాయి ఇప్పుడు, ఈ నాటకాలే జరగడం లేదు. జరగకుంటే మీకు ఎట్లా గడుస్తుంది? ఇట్లా మా ఛానల్ ద్వారా మేము జనాలకి ఇలా కళలు ఇదైపోతున్నాయి, మళ్ళా కళలు మళ్ళా బయటికి రావాలా అనేది మా ఛానల్ యొక్క మెయిన్ ఉద్దేశం చూడమ్మా.
మా ప్రయత్నం కూడా అదే సార్. మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా ఎక్కడ నాటకాలు జరిగినా మేము మాకు ఒకప్పుడు అప్రోచ్ అయ్యే నాటకాలు మేమే ఇప్పుడు అప్రోచ్ అవుతున్నాం.
అప్రోచ్ కావాల్సి వస్తుంది.
మేము అవుతున్నాం ఇప్పుడు. అసలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఏం కథ, ఓకే మేము వస్తాము అట్లా ఇట్లా అని అంత ఇదిగా వచ్చేసినాం మేము లాస్ట్ కి.
అవును, అంత దీనస్థితి వచ్చేసింది ఇప్పుడు నాటకాలది.
కాకపోతే చాలా మటుకు వచ్చింది.
ఏమమ్మా, మా ఛానల్ STV channel నుంచి మేమైతే 100% ప్రయత్నం చేస్తున్నాము. మీ కళాకారులు మళ్ళా నాటకాలు జీవించాలి, మళ్ళా కర్నూలులో కానీ చుట్టుపక్కల పల్లెటూరులో కానీ ఎక్కడైనా కానీ నాటకాలు మళ్ళీ పునరుద్ధరించాలని, మీ కళాకారులు బాగుపడాలా.
మీరు చెప్పినట్లు జరిగితే మొదటిగా సంతోషించేది మా కళాకారులే, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు.
అవునమ్మా,
కాకపోతే ఇంకా నాటకాలు మళ్ళీ ఫస్ట్ లాగా నాటకాలు జరుగుతాయి. నెలకి కరెక్ట్ గా 30 డేట్లు ఆడిన కాలం కూడా ఉంది.
అవునవును.
నేను ఎంట్రన్స్ అయిన తర్వాత ఫీల్డ్ లోకి నెలకు 30 డేట్లు కూడా నేను ఆడినాను. కానీ ఆ టైం మళ్ళీ తిరిగి వస్తాదని కానీ నేను ఎవరు అనుకోవడం లేదు. కానీ వస్తే అంతకుమించి ఇంకా వేరేది ఏం అవసరం లేదు.
మా ఛానల్ నుంచి అదే ప్రయత్నం అమ్మా, మా STV channel నుంచి అదే ప్రయత్నము. నేను కానీ మా ఎండి గారు కానీ ఇదే ప్రయత్నంలో ఉన్నాం. ఇప్పుడు కళాకారులను వెతుక్కుంటూ వచ్చాం మేము. కళాకారుల గురించి ఎక్కడున్నారు, ఏమైంది, నాటక రంగం ఏమైంది కర్నూలులో, అసలు నాటకాలే జరగడం లేదు. దీని గురించి అవగాహన జనాలకి తెలియాల, నాటకాలు అనేది దాని ప్రాముఖ్యత అనేది తెలియాల. ఆ ఉద్దేశంతో STV channel నేను మా ఎండి గారు ఈ ప్రయత్నంలోనే ఉన్నాం. కళాకారుని బయటికి తేవాలా, వాళ్ళని పునరుద్ధరించాలా, మరి నాటకాలు జరగాల. మా వంతు మేము ప్రయత్నం చేస్తాం తల్లి.
చాలా సంతోషం సార్, చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు 100% మా ప్రయత్నం, నేను మా ఎండి గారు ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు మీరు కాదు, ఇంకా కళాకారులు మీరు చెప్పండి, ఇంకా కళాకారులు ఎక్కడ ఉన్నారంటే అక్కడికి పోయి మనం ఇంటర్వ్యూ తీసుకుంటాం వాళ్ళది కూడా. మీకు తెలిసింటది కళాకారులు ఇంకా ఎక్కడ ఉన్నారు, ఏం కథ. మనకు కొంతమంది తెలుసు, కొంతమందివి తెలియదు, మీకు ఐడియా ఉంటుంది. అలా మీరు చెప్తే.
మేము ఇప్పుడు ప్రస్తుతానికి మేమున్న ఏరియాలోనే కొంతమంది ఉన్నారు కళాకారులు, కంపల్సరీ మేము చెప్తాము, మీరు వెళ్ళండి కంపల్సరీగా.
అవునవును, ఓకే అమ్మా.
కాకపోతే ఏంటంటే మరీ నాటకాలు మీరు ఇందాక అన్నట్టు మరీ ఫస్ట్ లాగా నాటకాలు జరిగినదని ఉత్తమాట. నేను నాటకాలన్నీ పూర్తి ఇదైపోయిన తర్వాత నేను చెక్క భజన ఫీల్డ్ లోకి మళ్ళీ ఎంటర్ అయినాను.
అవునమ్మా.
చెక్క భజన ఫీల్డ్ లో కూడా కొంచెం బాగా రానిచ్చిన. స్టార్టింగ్ లో ఏ ఫీల్డ్ అయినా స్టార్టింగ్ ఒక అమ్మాయి వచ్చింది డాన్సర్ అంటే ఇంకా ఎవరికైనా కొంచెం ఇదిగా ఉండేది. అందుకు నేను చెక్క భజనలోకి ఎంటర్ కావడం, కొన్నాళ్ళు చెక్క భజనలు కూడా చేసినాను. దాంట్లో కూడా కొద్దిగా పేరు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఏమైంది అంటే నాటకాలు ఎట్లా డౌన్ అయిపోయినాయి, చెక్క భజనలు కూడా సేమ్ అలాగనే చిన్నగా డౌన్ అయిపోతూ వచ్చాయన్నమాట.
అవునవును
అదే ఎందువల్ల అంటే ఇప్పుడు కట్టె కోలాటం, కట్టెలు పట్టుకొని కోలాటం, దాని వల్ల కూడా ఇప్పుడు అవి ఎక్కువ వచ్చేసి చెక్క భజనలు అనేది కొంచెం డౌన్ అయిపోయినాయి.
అవును. కోలాటాలు ఎక్కువ అయిపోయినాయి.
అట్లానే మేము ఏం చేసినామంటే సరే చెక్క భజనలు అయిపోయినాయి ఓకే, కోలాటంలో కూడా మనం మన వంతుగా మనం చేయగలుగుతామా అనే ఒక ఇదిగా నేను దాంట్లో పోయినాను, చేయగలిగిన.
ఏదో దేవుడు భగవంతుడు నాకు ఇచ్చినాడు.
అదేమ్మా, మా ఛానల్ త్రూ, STV channel తరపున నువ్వు ప్రేక్షకులకి అడుగు, ఇలా చెక్క భజన ఇలాంటివి కళలు పోతున్నాయి, దయచేసి ఈ కళల్ని బతికించండి అని మీరు కొద్దిగా మా ప్రేక్షకులకి, STV channel ప్రేక్షకులకి చెప్తే.
STV ప్రేక్షకులకు నా విన్నపం ఒకటే, ఏంది అంటే డ్రామాలు ఇలాగే అడుగున పడిపోయినాయి. ఇప్పుడు చెక్క భజనలు కూడా బాగా జరుగుతున్నాయి అనే ఒక ఇదిలో ఉండంగా అవి కూడా పూర్తిగా డౌన్ అయ్యే మూమెంట్ వచ్చేసింది. కాకపోతే మీ ప్రజలు మా కళాకారులను ఆదరించండి. ఏమి మీ ఆశీర్వాదం కానీ మీ చేయూత ప్రతిదీ మాకు కావాలి.
ప్రోత్సాహం.
మీ ప్రోత్సాహం కంపల్సరీగా మాకు ఉండాలి. దానివల్లనే మేము ఏది మేము రాణిస్తున్నాం ప్రతి దాంట్లో అంటే అది కేవలం మీ వల్లనే, మీ ఆశీర్వాదము, మీ ప్రోత్సాహం వల్లనే మేము ప్రతి దాంట్లో రాణిస్తున్నాము. దయచేసి గుర్తుపెట్టుకోండి, చెక్క భజనలు కానీ కోలాటాలు కానీ, నేను ఇప్పుడు కోలాటాలు కూడా నేర్పిస్తున్నాను. ఇప్పుడు రెండు మూడు కట్టలు అయిపోయినాయి.
గురువుగా నేర్పిస్తున్నారా?
గురువుగా నేర్పిస్తున్నాను. రెండు మూడు కట్టలు కూడా అయిపోయినాయి. కాకపోతే ఎవరన్నా అడిగితే వెళ్తాను. ఎవరన్నా అడిగి మా నేర్పిస్తా అంటే కంపల్సరీగా వెళ్తాను.
లేదులేమ్మా, ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ ఇచ్చినారు కదా STV channel, ఇప్పుడు వాళ్ళే మీ కాడికి వచ్చి అడుగుతారు. మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. నేను కానీ మా MD గారు కానీ మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. వాళ్ళే వచ్చి మీకి అమ్మ పలానా చోట ఇది ఉంది, మీరు రండి నేర్పినీకే అనే స్థాయికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాము తీసుకురావడానికి.
అలాగే.
మీరు మాత్రం సంతోషంగా ఉండండి అమ్మా. మా ఛానల్ తరపున మీకు ఎటువంటి లాభం కానీ మంచిది కానీ ప్రోగ్రామ్స్ కానీ తగిలే ప్రయత్నం మేము చేస్తాము.
మా కోసం మీరు ఇంత ప్రయత్నం చేస్తున్నందుకు ధన్యవాదాలు
లేదమ్మా, మాకు కూడా బాధ అనిపిస్తుంది. కళాకారులు ఎక్కడ పడితే ఇక్కడ, ఇప్పుడు ఇంత ఊరి చివరలో, ఊరు అవుట్‌స్కర్ట్స్‌లో వచ్చి మీరు బతుకుతున్నారంటే మాకు కూడా కొద్దిగా బాధ కలుగుతుంది. ఎందుకు వీళ్ళకి ఈ పరిస్థితి వచ్చింది, కళలు ఏమైనాయి, కర్నూలు జిల్లాలో కళలు ఏమైనాయి? ఆ ప్రయత్నంతో మా MD గారు ముందడుగేసి, పదండి షాకీర్ గారు, మనం చేద్దాము, ఏదో ఒకటి కళాకారులకి చేద్దాము అనే ఉద్దేశంతో ఈ ఛానల్ స్థాపించబడింది. అలాగే ఇంటర్వ్యూస్ తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మీరు ఎవరన్నా కళాకారులు ఉంటే చెప్పండి అమ్మా, వాళ్ళకు కూడా మేము మా వంతు ప్రోత్సాహం మేము చేస్తాము.
తప్పకుండా చెప్తాను సార్. మీ వంతు సహాయం మాకు అందించినందుకు ధన్యవాదాలు. అలాగే STV channel వారికి, ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను. STV channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.
ప్లీజ్.
ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, Thank you.
Thank you.